Hi, welcome back to Priyanka and cutie vlogs. ఏంటి ఈరోజు బయటకు వచ్చారనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే నేను window shopping కోసం వచ్చేసాను. ఏంటి window shopping అయితే మాల్స్లో చేస్తారు కదా, మీరేంటి రోడ్డు మీద చేస్తారు అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కనిపిస్తుందా టెన్ రూపీస్ బజార్ అండి. దీనిలోనే నేను ఈరోజు window shopping చేయబోతున్నాను. అసలు దానిలో ఏమేమి ఉంటాయి, ఎంత ప్రైసెస్ ఉంటాయి అనేది అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. సో ఇంకా షాప్లోకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి కదా, మనం బట్టలు వేసుకునేవి, క్యాప్స్, చెప్పులు, ముంతలు అవన్నీ ఇక్కడ బయట ఉన్నాయన్నమాట. స్టూల్స్, బకెట్స్, జూట్ బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి అన్నమాట. మీలో ఎవరికైనా తెలుసా అసలు ఈ ఢిల్లీ బజార్స్ కానీ టెన్ రూపీస్ బజార్స్ గురించి? water bottles కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. అవి మూడు తొంభై రూపాయలు మాత్రమే అనమాట. మూడు తొంభై రూపాయలు మాత్రమే. ఇటువైపు ఉన్నవైతే చిన్న చిన్న బాటిల్స్ అయితే పది రూపాయలు, ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు మాత్రమే ఉంటాయన్నమాట. అంతా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. అసలు ఇంత చిన్న స్టోర్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి అంటే అసలు చెప్పలేమన్నమాట, చాలా ఉంటాయి. మనం టెన్ రూపీస్ బజారే కదా అని చెప్పి వెళ్తే మాత్రం మనకి five hundred thousand rupees bill అయితే ఖచ్చితంగా అవుతుంది. అందులో అయితే గ్యారంటీగా అవుతుంది. నేనైతే చాలాసార్లు ఫేస్ చేశాను అనమాట. చూడండి, వాటర్ బాటిల్ సెక్షన్ వచ్చేసింది. నెక్స్ట్ ఇవి తెలుసా, సోప్ వేసుకొని బాత్ చేయడానికి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అవి వచ్చేసి ఒక్కోటి టెన్ రూపీస్ మాత్రమేనమాట. సో తాళంలో ఇంట్లోకి కావాల్సిన మొత్తం అంటే మొత్తం ఐటమ్స్ దొరుకుతాయి విత్ reasonable price, అంటే cheapest prices అనమాట. చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. clips కానీ, నెయిల్ పాలిష్, బొట్టు బిళ్ళలు, బొట్టులు చాలా అంటే చాలా ఉంటాయన్నమాట. చూసేద్దాం ఈ వీడియోలో అయితే మొత్తం చూపించేస్తాను ఎంతవరకు ఉన్నాయి ఏంటి అనేది అయితే. clips కూడా బాగుంటాయి. Only ten rupees twenty rupees ఉంటాయి అనమాట. Ear rings, stylish ear rings అయితే ఫిఫ్టీ రూపీస్ అలానే ఉంటాయన్నమాట. ఇంకా ఏమేమి ఉంటాయి అనేది అయితే చూసేస్తూ చూద్దు చూస్తూనే ఉండండి. ఇంకోటి చైన్స్ అవి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ మాత్రమే ఉంటాయి. సో ఒక ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ పెట్టుకొని తీసేసినా కానీ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట వాటి వల్ల మనం, ఎందుకంటే ఎక్కువ కాస్ట్ అనేది పెట్టాం కాబట్టి. అట్లాగే చిన్న చిన్న పిల్లలకు కావాల్సిన రబ్బర్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, clips కానీ, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనమాట. మోడల్స్ కూడా చాలా బాగుంటాయి. చిన్న పిల్లలవి అయితే మనం అసలు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. ఒకటి తీసుకొని ఒకటి తీసుకోవడానికి ఉండదన్నమాట. స్టైల్గా కూడా చాలా బాగుంటాయి. రబ్బర్ స్టిక్కర్స్ అయితే, రబ్బర్ బ్యాండ్స్ అయితేనేమి, clips అండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, చిన్న చిన్న బాక్సెస్ అనమాట. ఏదైనా మన కర్రీ మిగిలినా కానీ, లేకపోతే తాలింపు ఏదైనా చట్నీలు తాలింపు పెట్టుకున్నా కానీ వాటికి చాలా యూస్ అవుతాయి. టాయ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇవి స్టిక్కర్ ప్యాకెట్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా చాలా మోడల్స్ దొరుకుతాయి. ఓన్లీ టెన్ రూపీస్ అనమాట అవి ఈచ్ వన్ వచ్చేసి. ఇవి కూడా ఈ clips కూడా చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. అవి కూడా టెన్ రూపీస్ అనమాట ఈచ్.
సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ ఉంటుంది. అసలు ఈ బజార్లో దొరకని ఐటమ్ అయితే మ్యాక్సిమం ఉండదండి. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇవి కొన్ని ఇవైతే gift ఆర్టికల్స్ అనమాట. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట ప్రైస్. ఇవి కొన్ని ఇంకా మనకి చాలా అంటే చాలా మోడల్స్, రబ్బర్ బ్యాండ్స్ అయితే చాలా మోడల్స్. ఇవి స్టైల్గా పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు పోనీ వేసుకొని అవన్నమాట. ఇవి వచ్చేసి clips అనమాట. చూడండి, ఇవన్నీ ఈచ్ వన్ టెన్ రూపీస్ మాత్రమేనమాట. ఇదిగోండి, ఇవి చిన్నపిల్లలకైతే చాలా అంటే చాలా బాగుంటాయి. రబ్బర్ బ్యాండ్స్ అయితే, clips, టిక్ టాక్స్, బొట్టు బిళ్ళలు, స్టిక్కర్స్, చాలా అంటే చాలా ఐటమ్స్ అనమాట. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి మనకు వచ్చేసి. ఇవిగోండి, ఇవి బ్రేస్లెట్స్ అనమాట. బ్రేస్లెట్స్, చైన్స్, fluckes చిన్న పిల్లలకి మనం టేబుల్స్ కానీ ఏమైనా నేర్పించడం కావన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ జగ్ ఫిఫ్టీన్ రూపీస్ అంటే గాజుది చాలా బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి boxes, lunch boxes, snacks boxes అలా కూడా ఉన్నాయి. అసలు fluckes అయితే ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ మాత్రమే అనమాట. ఇవి టెన్ రూపీస్ అంటే ఒక్కొక్కటి బాగున్నాయి. ఇవి కూడా fluckes అయితే చాలా బాగుంటాయి. చాలా టైప్స్ సేల్ అవుతాయి అనమాట. ఇది ఓల్డ్ Delhi bazzar అనమాట. ఫస్ట్ నుండి ఉంది, ఎప్పటి నుండో ఉంది. ఇవైతే చాలా తక్కువ ప్రైస్, reasonable price అనమాట. పక్కన ఇంకోటి కూడా Delhi bazzar అనేది కొత్తగా పెట్టారు. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఓల్డ్ ఢిల్లీ బజార్లో ఏమేమి ఉన్నాయో అయితే చూపిస్తున్నాను అనమాట. మన బట్టలు ఉతికే బ్రష్లు కానీ, టిక్ టాక్స్ అయితే ఇవైతే లేడీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు లేడీస్ అయితే ఇవైతే వదిలిపెట్టరనమాట. మనం పచ్చళ్ళు పెట్టుకోవడానికి డబ్బాలు కానీ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే కోన్స్ కానీ fluckes కానీ చిన్న పిల్లలకి మనం ఏదైనా వన్ టూ త్రీలు ఏబిసిడీలు నేర్పించడానికి fluckes అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. సో కప్స్ ఇవిగోండి, కప్స్ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్ అయితే బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఆ రో మొత్తం బ్యాంగిల్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్క బ్యాంగిల్ ఉంటుంది. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా చీపెస్ట్ ప్రైసెస్లో ఉంటాయి అన్నమాట. అవి వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుంది అనమాట. clips, టిక్ టాక్స్ అంటాం కదా మనం, ఆ టిక్ టాక్స్ అయితే ఓన్లీ ట్వంటీ రూపీసే అనమాట. ఇవిగోండి చెంప చదరాలని, మాటీలని చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. అండ్ teddy bears కూడా ఉన్నాయి, పైన కనిపిస్తున్నాయి. కప్పులు కూడా చాలా బాగున్నాయి అంట. నాకైతే చాలా ఉన్నాయి ఇంట్లో, అందుకే నేను తీసుకోలేదు. కప్స్ అవి చూడండి ఎంత బాగున్నాయి, చిన్న చిన్న ఓన్లీ టెన్ రూపీస్ అంట అవి. ఎప్పుడైనా మనము చిన్న చిన్నవి ఎందుకంటే మనం మినీ కుకింగ్ అని అలా చేస్తాం కదా, అట్లాంటి వాటికి కానీ, లేకుంటే కుకింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ పసుపు అలాంటివి చూపించడానికి అయితే చాలా బాగుంటాయి. బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి అనమాట. బుడ్డ బుడ్డ బాక్సెస్, బ్యాంగిల్స్ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిస్తాను. అలాగే మన ఛానల్ కనుక మొదటిసారి మీరు చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. ఇంకా వచ్చేసి ఇంకేమున్నాయంటే చిన్న చిన్న కళాయిలు అనమాట. ఇవైతే పోపు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. హండ్రెడ్ రూపీస్ అండి each one, hundred rupees, one ten అంటే క్వాంటిటీ క్వాలిటీ బట్టి ప్రైస్ అనేది ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ మా అత్తయ్య ఊరుకోరు, మా ఇంట్లో ఆల్రెడీ త్రీ ఫోర్ ఉన్నాయి, అందుకోసం అని చెప్పి నేను తీసుకోలేదు. ఇవైతే వాటర్ జగ్స్ కానీ లేకుంటే జ్యూస్ కానీ ఏదైనా పోసుకోవడానికి అనమాట. అవైతే ఫిఫ్టీ టు ఎయిటీ రూపీస్ ఉన్నాయి అనుకుంటా. అసలు కళాయిలు అయితే ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చింది. పక్కన ఉంది వచ్చేసి చపాతీ కాల్చుకోవాలి లేకుంటే తందూరి చికెన్ కానీ కాల్చుకోవడానికి బాగుంటాయి అనమాట. ఆ పక్కన ఫ్లవర్ వాసెస్ కానీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది యాలకులు కానీ అల్లం కానీ మసాలా ఏదన్నా నూరుకోవడానికి చాలా బాగుంది. వెయిట్ కూడా చాలా బాగుంది. అది one eighty rupees two twenty rupees ఉంది. సోప్ బాక్సెస్ కానీ ఇక్కడ దొరకని ఐటమ్ అయితే లేదనమాట. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది, ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ దొరుకుతుంది. మన లేడీస్ అయితే షాపింగ్కి వెళ్ళాము అంటే ఆటోమేటిక్గా అన్నీ కొనేస్తామన్నమాట. ఎంత కొంటున్నాం అనేది కూడా చూసుకోము. సో అన్ని ఐటమ్స్ చూసినప్పుడు ఆటోమేటిక్గా కొనేస్తాము, బిల్లు కూడా అలాగే అవుతుంది అనమాట. ఇవి వచ్చేసి నెక్ సెట్స్ అనమాట. అవి వచ్చేసి stones, white stones neck sets చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే గిఫ్ట్ మనం ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ పెట్టుకోవడానికి వాటికి చాలా బాగుంటాయి అనమాట. ఇవి కూడా reasonable price ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయంటే దీనిలో నెక్స్ట్ ఇక్కడ కూడా fluckes ఉన్నాయి. fluckes, clips అవన్నమాట ఈ సెక్షన్ అంతా. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ప్లాస్టిక్ బుట్టలు కానీ మనం ఫ్రూట్స్ వేసుకోవడానికి అవి. ఇది లూడో గేమ్ ఆడుకునేది అనమాట. ఇదైతే ఎయిటీ రూపీస్ ఉంది. మా పిల్లలు ఆడినవర్లే అని అయితే నేను తీసుకురాలేదు లూడో గేమ్. అటువైపు పాము గేమ్ ఉంటుంది అనమాట. మీరు ఎవరికైనా తెలుసా స్నేక్ గేమ్, ఎవరైనా ఆడారా అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. మన లేడీస్ షాపింగ్ అయితే Delhi bazzar అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి clips కానీ అన్నీ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. నాకైతే ఒకటి తీసుకోవాలి ఒకటి తీసుకోకూడదు అని లేదు, నేను ఎప్పుడూ వస్తూనే ఉంటాను. ఎప్పుడు వచ్చినా ఫైవ్ హండ్రెడ్ అలా బిల్ అవుతుంది అనమాట. అందుకే ఈరోజు అయితే అలా బిల్ చేయకూడదు అని డిసైడ్ అయ్యి అవసరమైనవి మాత్రమే తీసుకుందాం అనుకుంటున్నాను. అందులో నేను చెప్పాను కదా ఓన్లీ window shopping అని. window shopping అయినా కానీ నాకు కాస్త బిల్ అయితే అయిందనమాట. చూడండి నెక్ సెట్స్ కూడా ఉన్నాయి, చోకర్స్. చోకర్ ఎలా ఉందో చూడండి. చోకర్స్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ రీజనబుల్ ఉంటుంది కానీ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది అనమాట. దానికి తగ్గట్టే ఉంటుంది క్వాలిటీ కూడా. సో ఎవరైనా ఒకటి రెండు సార్లు మాత్రమే యూజ్ అయ్యేటట్టయితే ఇవి తీసుకోవడం బెటర్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా దేవుడి పూజ సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. రాగివి, ఎత్తడివి అలాగా దీపారాజన చేసుకునేవి, హారతి ఇచ్చేవి ప్రతి ఒక్కటి ఉన్నాయి. పప్పు గుత్తులు కూడా ఉన్నాయన్నమాట. పప్పు గుత్తులు, మజ్జిగ శేఖర్లు, మజ్జిగ చేసుకోవడానికి. చూడండి పప్పు పప్పు గుత్తి హస్బెండ్స్ ఎప్పుడైనా మాట విన్నప్పుడు బాగా యూజ్ అవుతుంది మనకైతే. ఇంకా ఏమేమి ఉన్నాయో అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. reasonable price ఇచ్చే బొమ్మలు అనమాట. అంటే ఒక్కోటి పనిచేస్తుంది, ఒక్కోటి పనిచేయట్లేదు. చూడండి అదైతే సరిగ్గా పనిచేయట్లేదు అనమాట. చూసారా ఈ బొమ్మలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, క్యూట్గా కూడా ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉందని ప్రైస్ కూడా. కొన్ని కీ ఇచ్చే బొమ్మలు అనమాట, కొన్ని ఏమో నార్మల్వి. ఇవి నార్మల్ అనమాట ఏరోప్లేన్.
ఇక్కడైతే దొరకని ఐటమ్ అయితే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటాయి. రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కానీ పిల్లల books దగ్గర నుండి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఉంటుందన్నమాట. సో జ్యూస్ జార్ అది. ఇంకా ఇటువైపు వచ్చినట్లయితే కింద నైఫ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి నైఫ్స్, స్టీల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. బాక్సెస్ కానీ లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ప్లస్ చెంబులు కూడా ఉన్నాయి వాటర్కి, సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా లిటిల్ బిట్ బాగానే ఉన్నాయి. అంత ప్రైస్ కూడా ఎక్కువ కాదనమాట. ఎవరైనా నందిగం నియర్లో ఉంటే, ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఇదిగోండి, ఇది పోపు వేసుకునే గంటలు అనమాట. ఎప్పుడైనా తాలింపు వేసుకోవడానికి పప్పుకు కానీ లేకున్నట్లయితే పులిహోరలో కానీ వాటిలో చాలా బాగా యూజ్ అవుతాయి. Water bottles, steel water bottles చాలా బాగున్నాయి. ఇవి కూడా ప్రైస్ కూడా reasonable price అనమాట. ప్రతి each and every point toys, పిల్లల టాయ్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. సో బజార్ అయితే Delhi bazzar అని చెప్పేసి టెన్ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు చాలా ఐటమ్స్ అనేవి దొరుకుతాయి ఇక్కడ. house hold items కూడా చాలా బాగుంటాయి అన్నమాట. టూత్ పిక్స్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది, అన్నీ విత్ reasonable price అనమాట. నేను కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో తీయొద్దు అన్నారని చెప్పేసి వాళ్ళకి చూడకుండా వీడియో అయితే తీసాను అనమాట. మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. టాయ్స్ కూడా బాగున్నాయి అనమాట. సాఫ్ట్ టాయ్స్ ఇవి వచ్చేసి మనం పసుపు కుంకుమ అన్నీ వేసుకోవడానికి బాగా యూస్ అవుతుంది. చిన్న చిన్నది బాగుంది, అదైతే మనకి యూజ్ అవ్వదు, ఎందుకంటే అంత చిన్న వాటిలో మన వేలు సరిపోవు అనమాట. సైజ్ కొంచెం పెద్దదైతే బాగుంటుంది. ఇదైతే అగరబత్తులు పెట్టుకునే స్టాండ్ అనమాట. దీనిలో అగరబత్తులు గుచ్చేసుకుంటే దాని వేస్ట్ కూడా దానిలోనే పడిపోతుంది. ఇదైతే సోలా. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలవి అవి కూడా ఉన్నాయి, నైఫ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది ఒకటి లేదు అనడానికి లేదు. ట్యాప్స్ కూడా ఉన్నాయి. అది ట్యాప్ వచ్చేసి టెన్ రూపీస్ మాత్రమేనమాట. సూపర్బ్ అంటే సూపర్గా ఉన్నాయి. కీ చైన్స్ కూడా ఉన్నాయి. కీ చైన్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా నియర్లో ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఏమేమి house hold items ఉంటాయి అనేది చూపించడానికి మాత్రమే, ఇదేం ప్రమోషన్ కాదనమాట. లైట్ నేను shopping చేద్దామని నార్మల్గా వెళ్ళిపోయాను అనమాట. కర్చీఫ్స్ అనమాట. కర్చీఫ్స్ అవి కూడా ఓన్లీ టెన్ రూపీసే. మా పాప డైలీ ఒకటి స్కూల్కి తీసుకెళ్ళి పడేసి వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఒకేసారి ఒక ఫైవ్ సిక్స్ అలా తీసుకుంటాను వచ్చినప్పుడల్లా. చూడండి ఇంకేమేమి ఐటమ్స్ ఉన్నాయో కూడా చూసేయండి. అద్దం అనమాట, చిన్న స్మాల్ అద్దం, పాకెట్ అద్దం అనమాట. అది మిర్రర్ కూడా చాలా బాగుంది. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా నేనైతే ఫుల్ shopping అయితే చూపించలేకపోతున్నాను, వాళ్ళు వీడియో తీయొద్దు అన్నారని చెప్పేసి, లేకపోతే మొత్తం చూపించేదాన్ని. బ్రషెస్ కూడా ఉన్నాయి. క్వాలిటీ అయితే నేను బాగా క్వాలిటీ ఉంటాయి అని చెప్పను, కానీ మనం ఎక్కువ ఇలాంటివే యూజ్ చేస్తామన్నమాట. కొన్నాళ్ళు యూజ్ చేసి పడేసే వాటి కోసం అయితే అంత ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన అవసరం ఉండదని నా ఒపీనియన్ అనమాట. సో నేను ఎందుకంటే ఇలానే తీసుకున్నాను. మిడిల్ క్లాస్ ఎవరైనా, middle class below middle class ఎవరైనా ఇవే ప్రిఫర్ చేస్తారు వాళ్ళు మాత్రం.
సో నేను అందుకోసం అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం అందరికి ఇదైతే రంగు పొడి అంట, నాకైతే తెలియదు దీని గురించి. టెన్ రూపీస్ అంట. దీన్ని వాటర్లో కలిపి రాసుకో రాయొచ్చు అని చెప్పారు అక్కడ అడిగితే. సో నాకైతే వాటి గురించి తెలియదు అని చెప్పేసి ఎందుకులే అని చెప్పి నేను తీసుకోలేదు. కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇవి కొండి, ఇవి వచ్చే డెకరేటివ్ ఐటమ్స్ అనమాట. ప్లస్ పక్కన డస్టర్స్ కూడా ఉన్నాయి చూసారా. నాకైతే నా చిన్ననాటి డస్టర్స్ కనిపించాయి దీన్ని చూస్తుంటే, చాలా బాగుంది. ఇంకా ప్లస్ గ్లాసెస్ అనమాట, అవి చాలా బాగున్నాయి ప్లాస్టిక్వి. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది అనమాట మనకి. పిల్లల టాయ్స్ దగ్గర నుండి పిల్లలు ఆడుకునే చెప్పులు కూడా దొరుకుతాయి, చెప్పులు కూడా ఉన్నాయన్నమాట. అన్నీ చాలా బాగున్నాయి. కీచైన్ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, నేను పర్సనల్గా చెప్తున్నాను. కీచైన్స్ అయితే చాలా బాగున్నాయి విత్ reasonable price అనమాట. ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్. అలానే చిన్న చిన్న కప్స్, ప్లాస్టిక్ కప్స్ కానీ, టీ గింటలు, వడపోసే గంటలని, తురుము పట్టుకునేవి, నైఫ్స్, సిజర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. all items ఉన్నాయి. ఇది ఉంది ఇది లేదు అనుకోవడానికి లేదు. స్పూన్స్ కూడా కలెక్షన్ బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇదైతే టీ గంట మాది ఒకటి పాడైపోయిందని చెప్పి నేను ఒక టీ గంట కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంకేమున్నాయంటే లవ్ సింబల్ అవన్నీ ఇంకా మ్యాక్సిమం అన్నీ ఉన్నాయన్నమాట. స్టీలు, ప్లాస్టిక్, గాజువి అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా reasonable price అనమాట. స్పూన్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి స్పూన్స్ అవి. ఈచ్ వన్ టెన్ రూపీస్ అనమాట అది కూడాను. ఇంకా ఇటు సెక్షన్కి వస్తే పిల్లలకి సంబంధించిన పెన్సిల్స్, పెన్కి చూసారా బుక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. Torch lights, erasers, pencils, pens, water bottles, pocket books, గంటెలు. ఇంకా అసలు ఒక్కసారి విజిట్ చేసామంటే ప్రతిసారి కొంటూనే ఉంటామన్నమాట. అంత బాగుంటాయి కలెక్షన్ అది. ఇక్కడ దాకా తీసిన తర్వాత షాప్ ఆయన వచ్చేసి తీయొద్దన్నారు, అందుకోసం అని చెప్పి నేను తీయట్లేదు. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఎవరైనా ఇక్కడ నియర్లో ఉంటే ఒకసారి విజిట్ చేయండి, అన్నీ దొరుకుతాయి అన్నమాట విత్ reasonable price అనమాట. ఇదేం నేను ప్రమోషనల్ చేయట్లేదు, జస్ట్ మీకు ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఎంత ప్రైస్, ఎంత కాస్ట్లో ఉంటాయని చూపించడానికి మాత్రమేనమాట. చూసారా పిల్లలు ఆడుకునే టాయ్స్ అనమాట అవి. స్టీలు, ప్లాస్టిక్ అన్నీ ఉంటాయని చెప్పాను కదా. ఇది వచ్చేసి పెన్సిల్కి పాకెట్ బుక్ ఇచ్చారనమాట, ఏదన్నా నోట్ చేసుకోవడానికి. అది కూడా పది రూపాయలు అనమాట అది. ఇంకా చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. ఇట్లాంటి షాప్స్ మీ పరిసర ప్రాంతాల్లో కూడా ఉన్నాయా లేదా అనేది అయితే నాకు కామెంట్ చెప్పండి. ఇదైతే మాదైతే నందిగాం అనమాట. నందిగాంలో అయితే రెండు ఉన్నాయి. నేను ఫస్ట్ చూపిస్తాను, సెకండ్ దానిలో కూడా ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. సో ఇదనమాట నా window shopping అనేది. ఈ విధంగా ఒక టెన్ రూపీస్ బజార్లో ఈ విధంగా అయితే నేను చేశాను. ఇవి జాడీలు మీకు ఎవరికైనా తెలుసా? మన పాతకాలంలో ఎక్కువ వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎవరు వాడట్లేదు, కొంతమంది వాడుతున్నారు కానీ చిన్న చిన్న వాడుతున్నారు. సో వాళ్ళు కూడా చిన్న చిన్న జాడీలు చట్నీస్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు.